దా ఇంద్రకుమార్ అన్న ఆడుండు. అన్న, ఎవరో ఒకరు పట్టుకోండి, మీరు పట్టుకోండి అన్న, మీరు పట్టుకోండి. రైట్.
telangana ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత, జై telangana,
జోహార్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్,
జోహార్ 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 బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
telangana ఉద్యమకారుల నాయకత్వం, telangana ఉద్యమకారుల నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం, సీమ సీనన్న గారి నాయకత్వం.
ఇంద్రకుమార్ అన్న
జోహార్ telangana అమర వీరులకు.
మరి ఇవాళ telangana ఉద్యమకారులు చైతన్య యాత్రగా గ్రేటర్ హైదరాబాద్లో జరుపుకుంటూ మళ్ళీ ఇవాళ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో యూసఫ్గూడ చౌరస్తాలో మరి ఇంత భారీ ఎత్తున మరి ఉద్యమకారులు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ఉద్యమ వందనాలు తెలుపుతూ, మరి మాకు telangana ఉద్యమ కానీ కాలేదు కాబట్టి కనీసం ఈ ప్రభుత్వమైనా వచ్చి మాకు ఒక ఆత్మగౌరవం పిలిచని మరి 6 గ్యారంటీలలో ఒక గ్యారంటీగా ఇంటి స్థలం అన్నారు. అలాగే మరి అటువంటి హామీని మరి తూచా తప్పకుండా నెరవేర్చాలని చెప్పేసి మేము ప్రభుత్వంతో కోరుకుంటూ మళ్ళీ 27వ తారీఖు సెప్టెంబర్ 27వ తారీఖు నాడు హరిహర కళాభవన్లో మరి telangana ఉద్యమ యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా telangana ఉద్యమకారుల యొక్క ఘన సన్మానం ఉంది కాబట్టి ప్రతి గ్రామం నుండి మరి ప్రతి మండలి నుండి కాన్స్టిట్యున్సీ నుండి అందరూ మరి అట్టి కార్యక్రమానికి వీచేసి తన యొక్క ఆత్మగౌరవం కాపాడుకొని మరి ఘనంగా మరి మనకు మనమే మనం సన్మానించుకున్నట్లు అవుతుంది కాబట్టి మీరందరూ తన యొక్క సత్తా చాటుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఆవిష్కరణ జరుగుతుంది కాబట్టి పోస్టర్లు అందరికీ మరి పోస్టర్లు ఆవిష్కరణ సందర్భానికి వచ్చిన మీ అందరికీ ఇచ్చుకుంటారా? మర్చిపోయినాం, మైండ్ అక్కడ పోయినట్టుంది.
జోహార్ telangana అమర వీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
ఇక్కడ అంకాయి ఆయనకి ఆయన ఉన్నారు కదా. మన రాష్ట్ర చైర్మన్ గారైన సీమసీనకు గౌస్ భాయ్ మరి శాల్వతో సత్కరించాలని చెప్పేసి గౌస్ భాయ్ ఒకటి
అన్న ఇవన్నీ ఎందుకు ఫార్మాలిటీస్? Thank you, thank you అన్న.
తీసుకో, అటు చూడు. మరి అలాగే మరి మన మహిళా అధ్యక్షురాలైన జ్యోతిరెడ్డి అక్క గారికి అనిత గారు చాలా దుఃఖాలు ఉన్నాయి. అనిత
మహిళా అధ్యక్షురాలు.
మరి అలాగే సురేందర్ రెడ్డి గారికి శివ ఇక్కడే నిల్చో అమ్మ, ఇక్కడ శివ సురేందర్ రెడ్డి అన్న గారు ఎక్కడున్నారండి? అక్కడ అటు. మరి అలాగే
telangana ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత.
ఇంకెవరున్నారా? మనోళ్ళు ఇదేరా ముంగట ముంగట ఇట్లా అటు చూడు, ఓకేనా? జోహార్. telangana ఉద్యమంలో ప్రతి ఏ పని చేసినా కూడా ఈ నేల నుండి ఇక్కడ నుండే మేము telangana ఉద్యమ మొదలు పెట్టే వాళ్ళము. బాబు శివ ఉన్నాడు, ఆయనకు అప్పుడు బుల్లెట్ దెబ్బ తగిలి మరి ఆయన బాధపడుతున్నాడు. నిఖిల్ పంతులు ఉన్నాడు, ఆయన ఒక మంచి పంతులు గారు ఉండే, ఆయనకు కూడా ఇక మా బాధలన్నీ చెప్పుకోలేకపోతున్నాం. చెల్లె ఉంది అనిత, ఉద్యమంలో తన భర్త పనిచేసి మరి కాలం చేసినా కూడా ఎవరు ఆదుకునే అది లేకుండే కాబట్టి మా యొక్క చాలా ఉన్నాయి బాధలు. కాబట్టి మనం మళ్ళీ ఇంకోసారి మనం సభ పెట్టుకొని మాట్లాడుతున్నాం. ఇక్కడ మరి ఇంకో ఘనత, ఆ ఆంధ్ర వలసవాదుల చేతిలో telangana ఉద్యమం ఉన్నప్పుడు సీఎంకి గేరవ్ చేసింది కూడా ఇదే కాన్స్టిట్యున్సీ. అదే ఇదే కాన్స్టిట్యున్సీ ఆ ఘనత ఉంది కాబట్టి ఇప్పుడు అన్నగారు రెండు మాటలు చెప్పారు.
జూబ్లీ హిల్స్, జూబ్లీ హిల్స్ కాదు. telangana అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పించుకుంటూ, ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో గ్రేటర్ హైదరాబాద్ ఉద్యమకారుల చైతన్య యాత్రని క్లాక్ టవర్ దగ్గర కోదండరాం సార్ ఇంటి దగ్గర నుంచి ప్రారంభించుకొని క్లాక్ టవర్ నుంచి ఇక్కడ జూబ్లీ హిల్స్కి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేసినటువంటి ఇంద్రకుమార్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉద్యమకారులందరికీ, మా యొక్క రాష్ట్ర కమిటీ సభ్యులకి, మా గ్రేటర్ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఉన్న ఉద్యమకారులు ప్రతి ఉద్యమకారుడు కూడా ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, గత 6 సంవత్సరాలుగా మీ అందరికీ తెలుసు, telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మనం లాస్ట్ ఇయర్ కూడా ఇదే జంక్షన్లో పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా జూబ్లీ నుంచి వస్తున్నారు. గత 6 సంవత్సరాలుగా telangana ఉద్యమకారుల సంక్షేమం కోసం, ఆత్మగౌరవం కోసం మన ఫోరం పనిచేస్తుంది. మన నాయకుడిగా, మన ఉద్యమ నాయకుడిగా చెప్పుకున్నటువంటి మన కేసీఆర్ గారు మనల్ని మర్చిపోయిన సందర్భంలో కేసీఆర్ గారు మీరు ఉద్యమ నాయకుడు అయినా సరే మీరు ఉద్యమకారులకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి ఈసారి అయితే మిమ్మల్ని ఓడిస్తామని చెప్పి ఓడించినాం మనం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందంటే అది ఉద్యమకారుల విజయం. అయితే ఈ సందర్భంగా ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు 6 గ్యారంటీ హామీలలో ఆ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చండి. ఈరోజు మీరు అన్ని వర్గాలకి చేస్తున్నారు. అదేవిధంగా రైతులు కూడా 2 లక్షల రుణమాఫీ కూడా చేశారు. కాబట్టి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా మా ఉద్యమకారుల గురించి కూడా మీరు ఆలోచించి 250 గజాల స్థలం, ఇంటి స్థలం ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. వాటిని అమలు చేయమని కోరుతున్నాం. ఈరోజు ముఖ్యంగా ఇమ్మీడియట్గా ఒక కమిటీ వేసి ఉద్యమకారులందరినీ గుర్తించి ఉద్యమకారులకి గుర్తింపు కార్డులు ఇవ్వండి.
శేఖర్.
ఈరోజు దేశ స్వతంత్ర సమరయోధులుగా వాళ్ళని ఎట్లా మనము ఆ భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకుంటున్నామో, telangana రాష్ట్రం కోసం ఉద్యమం చేసినటువంటి ఉద్యమకారులందరినీ కూడా గుర్తించి telangana రాష్ట్ర సాధకులుగా వాళ్ళని గుర్తించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే ఈ సందర్భంగా ఉద్యమకారులందరూ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ telangana తెచ్చింది మనం, మరి telangana కోసమే మనం అంత త్యాగాలు చేసినాం, ఉద్యమాలు చేసినాం. మరి ఇప్పుడు ఈ ఉద్యమం మన కోసం చేస్తున్నటువంటి ఉద్యమం. మరి మన కోసం చేస్తున్నప్పుడు మీరు అందరు కూడా స్వచ్ఛందంగా రావాలి. ఇంద్రకుమార్ అన్న చెప్తున్నావు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేస్తే వస్తున్నామో అని కాకుండా ఇది మన కోసం చేసే ఉద్యమం. ఇంద్రకుమార్ అన్న గారు చెప్తుంటే బాధ అనిపిస్తుంది, ఖాళీ ఇరిగిందని, లేకపోతే ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఉద్యమకారులు ఇదే విధంగా మనం అందరూ నష్టపోయి ఉన్నాం. మరి మనకి లాభం జరగాలంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టించడం కారణం కూడా మన telangana ఉద్యమకారుల ఫోరం మన అందరం కూడా గట్టిగా ప్రయత్నం చేయబట్టే. కాబట్టి ఆ ఇచ్చిన హామీని కూడా మనం నెరవేర్చుకోవాలంటే రేవంత్ రెడ్డి గారి దృష్టికి పోవాలంటే మన అందరం కూడా ఏకం కావాలి. ముక్త కంఠంతో రేవంత్ రెడ్డి గారిని అడగాలి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగాలి. కాబట్టి సెప్టెంబర్ 27వ తారీఖు నుండి జరిగే కార్యక్రమంలో మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉద్యమకారులందరూ కూడా రండి. హరిహర కళాభవన్ మనకు దగ్గరలో ఉంటుంది. మీ అందరికి కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. దానికి మంత్రులు పిలుస్తున్నాం, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి కూడా ఆహ్వానిస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు సెప్టెంబర్ 27 లోపు చేస్తే రేవంత్ రెడ్డి గారికి సన్మాన కార్యక్రమంగా ఆ రోజు ఉంటుంది 27th. కాబట్టి ఉద్యమకారులందరూ కూడా ఎవ్వరూ అధైర్యపడవద్దు.
telangana ఉద్యమకారుల ఐక్యత.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు tuf TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము tuf టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.